ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
బ్రాహ్మణుల అభివృద్ధికి తన సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ప్రకాశం జిల్లా వైఖానస సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బ్రాహ్మణుల్లో ఇళ్ల స్థలాలు లేని వారి వివరాలు తెలిపితే అందరికీ ఒకే చోట ఇళ్ల స్థలాలు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. బ్రాహ్మణులకు ఏ సమస్య వచ్చినా తనను సంప్రదించాలని, వారి అభ్యున్నతికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. ముందుగా ఎమ్మెల్యే దామచర్లకు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వేద ఆశీర్వచనం అందజేసి ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే దామచర్ల ముందుగా ఉసిరి చెట్టుకు పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ వైఖానస ఆశ్రమ నిర్వహణలో నగరపాలక సంస్థ తరపున తన సంపూర్ణ సహకారాలు అందిస్తానని తెలిపారు. వైఖానస ఆశ్రమ ప్రాంతాన్ని వైఖానస నగరంగా ఏర్పాటు చేసేందుకు కౌన్సిల్లో తీర్మానాన్ని ప్రవేశపెడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఖానస సంఘ అధ్యక్షులు పరాంకుశం కేశవాచార్యులు, ప్రధాన కార్యదర్శి ఆత్రేయ, గౌరవ అధ్యక్షులు doctor Ganjam Srinivasamurthy, Ayurveda doctor Haribabu, advocate Seshacharyulu, Trinathacharyulu తదితరులు పాల్గొన్నారు.
అదృష్టం. వారు మనకి ఆ టయాన్ని ఇచ్చి మనకి ఇక్కడికి మనతోటి కలిసి మన ఈ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాలకి రావడం అనేటువంటిది స్వాగతిస్తూ, వారు మనకున్నటువంటి ఒక 2-3 చిన్న సమస్యలు చేస్తున్నారు. డబ్బులు కూడా కొంతమంది తీసుకోలేదు. అదే ఏదైనా అవకాశం ఉంటే ఇప్పుడు మన మీ యొక్క ఆధ్వర్యంలో మాకు అందరికి ఇవ్వాలని సవినయంగా కోరుకుంటున్నాం. అలా కాకుండా మాకు అందరికీ ఒక కమ్యూనిటీకి ఒక చోట ఇస్తే బాగుంటుందేమో అనేది ఇంకో ఆలోచన. అది మీ యొక్క ఆలోచించి అవకాశాన్ని బట్టి మాకు సహాయం చేస్తారని సవినయంగా కోరుకుంటూ మీరు మాకు సందేశాన్ని ఇవ్వవలసిందిగా ప్రార్థి.
చాలా సంతోషం. ఈరోజు ప్రకాశం జిల్లా వైఖానస సంఘం వాళ్ళంతా కూడా వనభోజనాలు పెట్టుకోవటం, ఇక్కడ కలుసుకోవటం, కొత్త భవనం ఇప్పుడే చూస్తూ ఉన్నా, చాలా సంతోషం, చాలా బాగా కట్టారు. ఈరోజు ఈ భవనంలో మీ అందరు కూడా కలిసి అన్ని కుటుంబాలంతా కూడా ఈ కార్తీక మాసంలో ఎక్కువ అందరు కుటుంబాలతో కలిసి చేసుకునేదే ఈ పండగ. దీని సందర్భంగా ఈరోజు మీ అందరు కూడా పక్క జిల్లాలు ఎక్కడి నుంచో అందరు కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దీని వ్యవస్థాపక అధ్యక్షులు మన చేజర్ల వెంకటరమణాచారి గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు గంజం శ్రీనివాసమూర్తి గారు, అధ్యక్షులు శ్రీనివాసాచార్యులు గారు, ప్రధాన కార్యదర్శి మారుతి కుమార్ గారు, అదేవిధంగా కోశాధికారి రాంబాబు గారు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా సహాయక కార్యదర్శులు అందరూ కూడా పెద్ద కమిటీ ఉంది. అన్నీ చదివితే దీనికే చాలా టైం అవుతుంది కాబట్టి ఏదైనా ఒక మంచి కార్యక్రమం మీలో ఒకరిగా మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మరోసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఈరోజు మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత నా పని ఏదైతే ఉన్నాయో నగరంలో అన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా చూస్తున్నారు, అన్ని ప్రాంతాల్లో కూడా డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది. అందుకే మన తుఫాను వర్షాలకు కూడా అంత పెద్ద 25 సెంటీమీటర్ల వర్షం పడితే కూడా ఒక్క రోజులోనే వాటర్ అంతా వెళ్ళింది అంటే దాన్ని ముందు చూపుతోటి 6 నెలల ముందే పోతురాజు కాలం అంతా కూడా దాన్ని ఆధునీకరణ చేశాం కాబట్టి దాన్ని పూర్తిగా ఈరోజు వాటర్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పోయినాయి. ఆస్తి నష్టం జరగల, ఎవరు చనిపోవటం జరగల. అలాంటివన్నీ కూడా ముందు చూపు జాగ్రత్తల వల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా కూడా టౌను చాలా మార్పులు చేస్తూ ఉన్నాం. కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి రోడ్డు వెండింగ్లో ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. అయినా కూడా ప్రజల శ్రేయస్సు కోసం అన్నీ కూడా మనం చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇబ్బందులు పడకుండా మనం ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళకు కూడా సహాయం చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఖచ్చితంగా వెనకాల వీళ్ళ విశ్వబ్రాహ్మణుల వాళ్ళ కళ్యాణ మండపాన్ని కూడా అప్పుడు నేనే స్థలం ఇచ్చాను. ఆ రోజు మాట ఇచ్చాము, ఆ రోజు నేను స్థలం మన సొంత డబ్బులు పెట్టి కొనిపించాం. తర్వాత వాళ్ళ 2 ఫ్లోర్లు కట్టుకున్నారు. ఆ తర్వాత మొన్న కూడా వాళ్ళ కార్యక్రమానికి కూడా పోయాను. ఇక్కడ ఉందనేది నేను గమనించలా. అది కారు ఇటు తిప్పుతూ ఉంటే కూడా నేను అన్నా, ఈ సందులో ఏముంది, ఇక్కడే ఉంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటే మళ్ళీ మన వాళ్ళంతా కనపడ్డారు. కాబట్టి ఈ రోడ్డు కూడా తొందరలోనే పెట్టి సిమెంట్ రోడ్డు దీన్ని కూడా శాంక్షన్ చేపిస్తాను. అదేవిధంగా మన వాళ్ళు అడిగింది టిడ్కో హౌసెస్ కొంతమంది కట్టున్నారు అన్నారు. కట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు పని మొదలు పెట్టారు, వర్షాల వల్ల ఆగింది. టిడ్కో హౌసెస్ ఏదైతే ఎవరైతే కట్టారో డబ్బులు వెనక్కి తీసుకోలేదో వాళ్ళందరికీ ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ వాళ్ళందరూ కూడా అలాట్ చేస్తాం. అదేవిధంగా మన వాళ్ళు ఇంకా కూడా ఎవరన్నా ఉన్నా కూడా పట్టాలు మీరు అన్నీ కూడా లిస్ట్ ఇచ్చారంటే పట్టాలు ఒక దగ్గరే ఉండేటట్టుగా 2 సెంట్లు మనం పట్టాలు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా కార్యక్రమాలు చేపడతాం. నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ కలిసి ఉండాలి. దాంట్లో పెద్ద చిన్న అనేది భేదం లేకుండా అందరూ ఎప్పుడైతే కలిసి ఉంటారో అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండే పరిస్థితులు వస్తాయి. ఒకరు ఆర్థికంగా బాగుంటారు, మరొకరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళని కూడా మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక కమ్యూనిటీ మనం ఇక్కడ సమావేశమయ్యామంటే మనం ఒకరందరం కూడా కలిసి ఉండేటప్పుడు వాళ్ళని కూడా మనం ఏ విధంగా తీసుకొని పైకి రావాలనేది పెద్దలుగా ఉండే వాళ్ళు ఆలోచించుకున్నప్పుడు ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కొంతమంది పిల్లలు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా కొంతమంది ఆరోగ్యం అనారోగ్యమైనప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం మన పెద్దలు అనేవాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా పోద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తాను. తప్పకుండా నా సహాయం ఎప్పుడు పూర్తిగా చేయడానికి నేను ముందుకెళ్తాను. ఇంకా కూడా ఈ భవనానికి ఏదైనా ఉన్నా కూడా మీరు చెప్పండి, కార్పొరేషన్ నుంచి పెట్టించి దాన్ని కూడా మనం కంప్లీట్ చేద్దాం. పూర్తిగా అన్ని హంగులతో పెట్టుకోండి. ఏదైనా సమావేశాలు ఏదైనా చేసుకోవాలంటే ఎంతో చక్కగా ఈరోజు కూర్చొని మాట్లాడుకునే విధంగా ఈరోజు ఒక బిల్డింగ్ పెట్టుకున్నారు. అలానే కమిటీ అంతా కూడా జిల్లాలో ఉండేది కానీ మన నియోజకవర్గాన్ని లిస్ట్ అవుట్ చేసుకొని మీరు అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకొని పోతే, ఎందుకంటే చాలా పెద్ద బాడీ ఉంది దీంట్లో, మా పార్టీ అంత బాడీ ఉంది. కాబట్టి పార్టీలో కూర్చున్న వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా మన అభివృద్ధితో పాటు అందరూ శ్రేయస్సు కోరుకుంటే తప్పకుండా కూడా బాగుంటుంది, అందరం బాగుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, నేను అందుకనే ఎవరైనా పేద పిల్లలు ఉన్నా కూడా ఈరోజు మన ట్రస్ట్ ద్వారా కూడా 100 మంది పిల్లలను చదివిస్తున్నాం ఫ్రీగా. వాళ్ళందరూ కూడా ఫ్రీగా బుక్స్ ఇచ్చాం, ఫ్రీగా యూనిఫామ్ ఇచ్చాం. ఈరోజు మెరిట్ 95% వచ్చే వాళ్ళందరూ కూడా టెస్ట్లో పాస్ అయిన వాళ్ళందరికీ 100 మందికి ఇచ్చాం. రేపు మళ్ళీ ఇంకొక 100 మందిని చదివించినట్టుగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ట్రస్ట్ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు కూడా మేము కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈరోజు నాకు విజయవాడలో ఒక ప్రోగ్రాం ఉండి లేట్ అయింది. అయినా కూడా మీ అందరినీ ఈరోజు కలుసుకున్నందుకు, చూసినందుకు చాలా సంతోషం. మీ అందరినీ కూడా మరోసారి నా అభినందన తెలియజేస్తూ, తప్పకుండా ఏది ఉన్నా కూడా నాకు తెలియపరచండి, నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. తప్పకుండా రేపు కౌన్సిల్లో పెట్టి చేపించేస్తామండి, తప్పకుండా చేస్తాం.
Thank you sir, thank you sir, ధన్యవాదాలు. కార్తీక వనభోజన మహోత్సవం 9/11/2025 శ్రీ వైఖానస ఆశ్రమం ఒంగోలు. అభినందన మందారమాల గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు శాసనసభ్యులు, నాయుడుపాలెం గ్రామంలో మహోన్నతమైన కుటుంబమైన గౌరవనీయులు మా రోడ్ల విస్తరణ, పట్టణ సుందరీకరణ మీరు చేస్తున్నటువంటి సేవలు అనన్యము. మానవతా మూర్తి ఎన్నో కులాల వారికి స్థలాల నిర్మాణము, నగర మంచినీటి వసతి మొదలగు వాటితో పాటు అన్ని రంగాలలో ఒంగోలు నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్న మీకు ఎంతో ఉన్నత పదవులు వరించాలని, ఉన్నత పదవులలో ప్రజలు ప్రసంగం వారు చంద్రికకు నూరుపోగుగా తమకు అందిస్తున్నటువంటి చిరు అభినందన మందారమాల. ఇట్లు తమ విధేయులు ప్రకాశం జిల్లా శ్రీ వైఖానస.
ఏష వై సోమరాజాయ ధనమశ్నుతే తేన ప్రాచీం దిశం జయతి తం దక్షిణా పరివర్ధనమశ్నుతే తేన సర్వాన్ దిశం జయతి సోమేన రాజ్ఞా సర్వా దిశో జగతి ఏవం వేద తాసామేషా పరా భవతి తస్యైషా పరా భవతి తస్యోత్తరా.
బ్రాహ్మణాయ సర్వా దేవత నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయ ఏతా ఏవ దేవతా ప్రీణాది శ్రీయవచ్చ సమాయుష్యమారోగ్యమావేదా శోభమానం మహీయతే ధాన్యం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అంటే కొంత ఉపవాసాలు చేయడం చాలా అవసరం. ఎందుకంటే అది మన ఆరోగ్యానికి మంచిదే. అలాగనే కొన్ని మనం తగ్గించుకుంటాం కాబట్టి కొంత భగవంతుని దగ్గరగా ఉండడానికి ఒక మంచి అవకాశం. ఇప్పుడు ఇక్కడ ఈ కార్తీక మాసంలో అందరూ ముఖ్యంగా స్త్రీలు పురుషులు ఎక్కువ మంది ఉదయాన్నే లేచి చన్నీటి స్నానం చేసి తర్వాత మళ్ళీ శివాలయాలకు వెళ్ళి, మరి కొంతమంది అయితే అయ్యప్ప భక్తులు, అయ్యప్ప స్వాములు వాళ్ళు వాళ్ళు ఎవరికి వాళ్ళు తగ్గట్టుగా మరి ఆలయాలకు వెళ్ళి మరి దేవుని భగవంతుని ప్రార్థించి, అలాగే మళ్ళీ సాయంత్రం కొంతమంది అయితే సాయంత్రం దీపం పెట్టేంత వరకు కూడా అంతవరకు ఉపవాసం ఉంటారు మహిళలు ముఖ్యంగా.
అంటే ఇదంతా చేసినందువలన మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, అలాగే భగవంతుడితో సాన్నిధ్యం ఎక్కువగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరంలో ఒక నెల రోజులు ప్రతి మతంలోనూ ఉన్నాయి. ఇలాగా ఉపవాసాలు ముస్లిమ్స్లో ఉపవాసాలు ఉన్నాయి, అలాగనే క్రిస్టియన్స్లో ఉన్నది ఉపవాసాలు ఉన్నాయి, హిందూస్లో ఉపవాసాలు మన కార్తీక మాసంలో జరుగుతుంది. దీనికి అంతటికీ ఒక కూటమి అంటే మనం అందరము కూడా కలిసికట్టుగా ఎవరిలో వాళ్ళు చేసుకునే దాంతో పాటుగా ఇలా అందరూ కూడా యూనిటీగా ఉండి ఒక చోటకు వచ్చి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని తద్వారాగా ఒక కమ్యూనిటీకి ఏమి సమైక్యన భావాన్ని కల్పించడం కోసం ఇది ఒక మంచి, ఎందుకంటే అందరూ కూడా ఇంచుమించుగా అందరూ కూడా కమ్యూనిటీ దగ్గరగా ఉండడానికి వాళ్ళకి ఏది అవసరమా, ఇలా మమ్మల్ని పిలుస్తారు, నన్ను కానీ అమ్మ గారు కానీ ఎవరన్నా పిలిచేటప్పుడు ఇదిగో ఇప్పుడు వచ్చాము మీ సమస్యలన్నీ తెలియజేశారు అంటే మీ పర్సనల్గా ఇవన్నీ కూడా మేము చేసాం. గత గవర్నమెంట్ టైంలో కూడా మీరు ఏదైతే అడిగారో అన్నింట్లో కూడా ఓకే, ఎక్కడైనా ఏదైనా ఆగినా కూడా దాని మీద కూడా ఆగకుండా ఉండడానికి ఇంకా ముందుకు పోవడానికి ఆ పని వలన ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఏది ఉన్నా సరే అది ఖచ్చితంగా చేసేదానికి వారు ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారు. అంటే అభివృద్ధి అన్నా బ్యూటిఫికేషన్ అన్నా
శతమేనమేవ శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమేశతం దీర్ఘమాయుః.
కాదు. ఎందుకంటే వేల మంది గొప్ప గొప్ప వాళ్ళందరినీ తయారు చేసేయడానికి ఉన్నటువంటి ఏకైక అస్త్రం ఒక టీచర్ దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయ వృత్తి అయితే చిన్నది కాదు. అలాగనే కాకపోతే భగవంతుడు నేను ఏది కూడా కోరుకున్న ఏది కూడా జరగకుండా లేదండి. 10 మందికి కూడా సహాయం చేసే అవకాశం, ఎక్కువ మందికి సహాయం చేసే అవకాశం ఈ రోజు మరి నేను 4 లక్షల మందికి నేను ప్రతినిధిని అయితే నాకు ఎంతో గర్వం అది. మరి అలాంటి అవకాశం వచ్చినందుకు నేను ఆనందపడుతున్నాను. కానీ ఉపాధ్యాయ వృత్తి మాత్రము తక్కువేమి కాదని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తాను.
త్వరనే డేట్ ఇచ్చి టైం ఇచ్చి ఆయన టయానికి వచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
ఓం అశ్వదాయ చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాజావిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం. శోభామానం వధీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతశతం వత్సరం దీర్ఘమాయుః.
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానపతి జానతే కల్పలోకముపగుప్తం కృతఆయుత్సంభూతం భూతం క్షిద్రకేతు ప్రహాణాన్ సంసాన జ్యోతిష్మాగుస్తేజస్వానాశోభనశోభమానః కళ్యాణః.
బ్రాహ్మణోత్తములు నన్ను ఆశీర్వదించినందుకు, అలాగే మీ అందరితో కూడా కొంత టైం స్పెండ్ చేసే అవకాశం నాకు కల్పించినందుకు మీ ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే నా మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సౌభాగ్యమస్తై దత్తాయాధాస్తం విపరీతనా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
శ్రావణే శుక్ల పూర్ణిమ ఇందువాసరే సింహలగ్నే చ సంయుక్తే భజే
హలో హలో
మాసానాం మార్గశీర్షం అని శ్రీకృష్ణ పరమాత్మ చెబితే విష్ణురూపస్య శివ శివరూపస్య విష్ణువు అని చెప్పి అన్ని మాసాల్లో కూడా కార్తీక మాసం నిర్ణయించి చెప్పబడింది.
ఎమ్మెల్యే గారు కూడా ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తున్నారు, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు. అంటే భోంచేసి
కార్తీక మాసంలో విష్ణువు శివుడు రెండు కూడా ఏకమయ్యేటువంటి యొక్క ఇద్దరూ పూజింపబడేటువంటి యొక్క కార్తీక మాసం 12 నెలల్లో ఇది ఒక్కటే మాసం.
మళ్ళీ అందరూ కూడా
అటువంటి కార్తీక మాసంలో మనం వైఖానసులు అందరం కలిసి ఇక్కడ ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుందాం అనేటువంటి యొక్క సంకల్పంతో 15 సంవత్సరాల నుంచి దీనికోసంగా మనం తపన పడి ఆరాటపడి అందరితో కలిసి అందరి యొక్క సహాయ సహకారం తీసుకుని మూడంతస్తుల భవనాన్ని మనం నిర్మించుకున్నాం కూడా. ఈ నిర్మాణంలో అందరికీ మనందరికీ ఉపయోగపడేట్టుగా వివాహములు, చిన్న చిన్న శుభకార్యములు, వేద పాండిత్య సభలు, అనేకమైనటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు 250 సీటింగ్గా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం కోసంగా మనం ఈ నిర్మాణం చేయించాం. ఈ నిర్మాణంలో మనందరికీ సహకరించిన వారందరికీ కూడా కృతజ్ఞతలతో మన కార్యక్రమాన్ని మనం ఈరోజు కార్తీక వనభోజనాలు అనేటువంటి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మేయర్ గంగారు సుజాత గారు వచ్చారు. అట్లాగే దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు 10 నిమిషాల్లో. దయచేసి అందరూ కూడా ఉండవలసిందిగా మనవి. వారితో మనం ఆత్మీయ సమ్మేళన సంభాషణ చేసుకుని భోజనాలు చేసి స్వామివారి యొక్క కైంకర్యాన్ని ఈ రోజున కార్తీక వనభోజన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుందాం అనేటువంటి మనస్తత్వంతో అందరం కూడా కలవటం జరిగింది. శుభమస్తు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి Doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.